చాలా మంది అడుగుతున్నా, చెప్తా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, ఒక్క నిమిషం. చాలా మంది JournalistRanjith అంటే YR TV, YRTV journalistranjith అమ్ముడు పోయిండు, అదే చెప్తున్నా, ఒక్క నిమిషం, అమ్ముడు పోయిండు అని చెప్తున్నా. నేను ఒక జడ్జికి లేఖ రాస్తున్నా. నేను నార్కోచెక్ అంటే ఒక ముద్దాయి, ఒక కరడు కట్టిన ఉగ్రవాది నేరస్తులకు టెస్టులు చేస్తారు కదా, నేను దానికి సిద్ధం. ఇప్పుడు నా మీద విమర్శలు చేస్తున్న తోటి జర్నలిస్టులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు దానికి సిద్ధమా? నేను ఎలాంటి టెస్ట్లకైనా నార్కోటిక్ కానీ ఇతరత్ర ఏదైనా టెస్టుకు నేను సిద్ధం. నేను హైకోర్టు అడ్వకేట్ కు లేఖ రాస్తా, నేను టెస్టుకు సిద్ధం. ఎందుకంటే నా మీద వచ్చే ఆరోపణలను నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. మరి నా నా మీద విమర్శలు చేసే వాళ్ళందరూ కూడా సిద్ధమా? ఛాలెంజ్ ఇది. నా మీద చేసే విమర్శలు ఏవైతే ఉన్నాయో అమ్ముడు పోయిండు అనేది నేను చెప్పిన భగవద్గీత మీద ప్రమాణం చేసినా, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసినా, నా మిత్రులందరికీ కూడా తెలుసు నేను పడుతున్న కష్టం, అరణ్య రోదనది. సో దానికి ఎవిడెన్స్ తీసుకొని వచ్చి నేను టెస్ట్లకు సిద్ధం. మరి మీరు సిద్ధమా? నా మీద విమర్శలు చేసే వాళ్ళందరినీ నేను అంటాను, అమ్ముడు పోయిండు అనే వాళ్ళకి చెప్తున్నా, నేను హైకోర్టు జడ్జికి నేనే లేఖ ఇప్పుడే రాస్తా, లేఖ ఇస్తా. అదేంది నార్కోటిక్ ఏదో టెస్ట్ అంటారు కదా, దాని టెస్టుకు నేను సిద్ధం. నా లైఫ్ రిస్క్ అయినా పెడతా, నేను టెస్టుకు సిద్ధం. నా మీద విమర్శలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా టెస్ట్ చేసుకోవాలి. నేను ఛాలెంజ్ ఇది వైఆర్టీవీ వేదికగా నేను ఛాలెంజ్ విసురుతున్నా. నేను అమ్ముడు పోయినా నిరూపించరు.